దేశవ్యాప్తంగా ఘనంగా గురుపౌర్ణమి వేడుకలు జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే సాయిబాబా ఆలయాలకు భక్తులు క్యూ కట్టారు. షిరిడీలో వైభవంగా గురు పూర్ణిమను నిర్వహిస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చిన భక్తులు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని సాయి క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడిగా పూజించే సమాజం మంది. అజ్ఞానాంధకారాలను పారద్రోలి విజ్ఞాన వికాసాల వైపు మనిషిని నడిపించే మహోన్నత వ్యక్తి గురువు. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమగా జరుపుకుంటారు. వేదాలను రచించిన వ్యాసుడు జన్మించిన రోజు ఇది. జగతినే జాగృతపరిచిన ఎందరో గురుదేవులను ఈ గురు పూర్ణిమ పర్వదినాన కొలవడం ఆనవాయితీ. అలాంటి గురు పూర్ణిమను ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు.
శరణం సాయిబాబా.